ఒక్కొక్క ఇష్యూ
ఆపితే
డబ్బులు
మాట్లాడదాం.
చెప్తాను,
కడతారంట, వెయ్యి కోట్లు అంటారు.
ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా విభజన హామీల్లో ప్రత్యేక హోదా విభజన హామీల్లో కీలకమైనటువంటి
వెయ్యి కోట్లతో రాజధాని అవుద్దా? ఏం మాట్లాడతారు అసలు? ఈ రాష్ట్రానికి ఏం చేశారు?
ఆయన ఆపితే చెప్తాను,
పోర్టు గురించి మాట్లాడుతున్నాం.
ఏం చేశారు ఈ రాష్ట్రానికి భారతీయ
ఒక్క
చెప్తా
జనతా పార్టీ?
నిమిషం నాన్నగారు, ఒక్క నిమిషం ఆగండి నాన్నగారు,
సార్,
నిట్ట నిలువునా ముంచింది భారతీయ జనతా పార్టీ, ద్రోహం చేసింది భారతీయ జనతా పార్టీ.
నాన్నగారు ఒక్క నిమిషం, నాన్నగారు ఒక్క నిమిషం, రఘురామ్ గారు రఘురామ్ గారు
అది చెప్తాను చెప్తాను
కాంగ్రెస్ పార్టీ ఏముంది, అయిపోయింది కదా, పదేళ్ళు అయింది అయిపోయి.
సార్. ఇదిగో అసమర్థ అసమర్థ ఇంకా ఇంకా అంతకన్నా అధప్ప అధపాతాళ ఏదన్నా ఉందంటే ఒక అన్న ఒక్క నిమిషం అన్న ఒక్క నిమిషం.
No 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 don't worry don't worry we're coming back.
ఏ అధపాతాళము అసమర్థత రాష్ట్ర ప్రజలను అధపాతాళం తొక్కేసి ఈ నాలుగున్నర సంవత్సరాల పరిపాలన సాగుతుంది రాష్ట్రంలో. అంతకుముందు అట్లీస్ట్ కొద్దిగా పరిపాలన ఉండేది, ఇప్పుడు పరిపాలన అనేది నామమాత్రం లే లేనే లేదు రాష్ట్రంలో.
మీరే బెదిరిస్తారు. అదే అదే అంతకుముందు మీ పరిపాలన కూడా ఉందిలేండి రఘురామ్ గారు, రెండు వేల పద్నాలుగు
ఏదో నేను నడుస్తుంది.
ఆ
నుంచి రెండు వేల
ఇంకోటి, అరే
దేవుడు గుడి
పంతొమ్మిదిలో మీ పరిపాలన కూడా ఉంది
ఇంకోటి
భజన తప్పితే ఏముందండి కేంద్రంలో?
వినండి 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 దొంగ నువ్వు దొంగ అలా కాదండి.
ఏముంది? రామ మందిరం, భజన, గుడి, మతం తప్పితే ఏముంది కేంద్రంలో? ఏమీ లేదు.
అని నే అన్న నాకు నే నా ఇచ్చిన అవకాశంలో మీరు నా నాకు ఇచ్చిన టైంలో మీరు మాట్లాడితే ఇందాక మీరు అన్నారు, నేను మాట్లాడతాను.
పిడేలు వాయించుకోవడం నీరోలాగా. మరి మర్యాదగా మాట్లాడితే మర్యాదగా, మరి మీరు దిగజారి మాట్లాడితే మేము కూడా అడ్డంగా వస్తాం, మేము అడ్డంగా వస్తాం దిగజారి మాట్లాడితే.
నేనేం మాట్లాడాను చెప్పండి? ఉండనా? అరే నేనే మర్యాదగా మాట్లాడుతున్నాను. అరే మాట్లా ఎలా వస్తారు? అరే మీరు మూడు అరే మీరు ల్యాండ్ ఇవ్వాలా?
అమర్యాద కదా. ఏం మాట్లాడారు మీరు మాట్లాడేది?
కో కోనసీమకి కోనసీమ రైల్వేకి ల్యాండ్ ఇవ్వాలా?
సార్. ఇష్యూ
ఎవరన్నారు?
సార్, అన్ని అంశాలు పట్
మేము పన్నెండు వందల కోట్లు ఇచ్చాం, పన్నెండు
ఛాలెంజ్
పట్టుకొస్తే చర్చ సాగలేదు
వందల కోట్లు
సార్, రైల్వే జోన్కి
సార్.
ఇచ్చాం, రూపాయి ఇవ్వలా.
నలభై
రఘురామ్ గారు,
నీ ప్ర మీ ప్రభుత్వం రూపాయి ఇవ్వలా, నీ ప్రభుత్వం రూపాయి ఇవ్వలా, ల్యాండ్ ల్యాండ్ ఇవ్వలా, ల్యాండ్ ఇవ్వలా, రూపాయి ఇవ్వలా, రూపాయి ఇవ్వలా.
లక్షలు శాంక్షన్ చేసి డిపిఆర్ ఇంతవరకు ఎగ్జామినేషన్లో ఉంది. ఎన్నాళ్ళు ఉంచుతారు డిపిఆర్? డిపిఆర్ అప్రూవ్ చేయలే ఇంతవరకు. మేమిస్తామంటే మేము ఇచ్చామంటే మీది బాధ్యత అయితే మేము ఇవ్వటం ఏంటి?
అదేవిధంగా డిపిఆర్ అయిపోయింది విశాఖపట్నం రైల్వే జోన్కి మీరు రూపాయి ల్యాండ్ ఇవ్వలా, ఇంతవరకు ల్యాండ్ కూడా ఇవ్వలా.
రైల్వే జోన్ కేంద్రాందే మాదా? మేము ఇవ్వటం ఏంటి?
అరే వినండి సార్
మేము ఇవ్వటం ఏంటి అన్న?
దుగ్గరాజపట్నం బదులు
మీరు,
మేము ఇవ్వటం ఏంటి అన్న?
రామాయంపేట
అరే మీ ల్యాండ్ ఇస్తే కదా రాష్ట్రంలో మీ ల్యాండ్
నా
రామాయపట్నంలో పోర్టు కడతామంటే
ఇవ్వాలి కదా, మీ
రైల్వే జోన్కి మేము డబ్బులు
మీరు కూడా ఒక
ఆఫీస్ కట్టాలంటే మీ
ఇవ్వటం ఏంటి?
రూపాయలే అన్నాడు
రాష్ట్రంలో ల్యాండ్ ఇవ్వాలా?
ఏం మాట్లాడతారు అసలు?
నాన్నగారు.
మీరు ఇదిగో వినండి ఒకసారి,
నాన్నగారి మాట ఓకే. రాష్ట్రం రాష్ట్రం
అర్థం పర్థం ఉండదు.
మీరు మధ్యలో ఆపకపోతే నేను మీ అరే మీరు అసమర్థం, ఆ పరిపాలన లేదు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన తెలియదు, ఏం
రాష్ట్రం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదని మీరు అంటున్నారు
అసలు రైల్వే జోన్ కే రాష్ట్ర మ్యాచింగ్ అంటే ఇవ్వటం ఏంటి?
మాట్లాడుతున్నారు నాకు అర్థం కాదు. పరిపాలన ఎక్కడ రాష్ట్రంలో చెప్పండి, ఉందా పరిపాలన?
వీళ్ళు ఎందుకు తప్పుకోమనండి, లేకపోతే వీళ్ళని.
పరిపాలన ఉందా? పరిపాలన ఉందా చెప్పండి? రాష్ట్రంలో పరిపాలన లేదు. సరే మీరన్నారు మూడు రాజధానులు అన్నారు, ఏది?
ఓ సంవత్సరం మా మీ మీకే ఏమైంది పరిపాలన? వాళ్ళు మోడీ గారు మోడీ గారు పైన చక్కర్లు కొడుతుంది తప్పితే ఏంటి, ఎక్కడ ఉంది పరిపాలన?
ఒక రాజధాని లేదు, ఒక రాజధాని లేదు, మూడు రాజధానులు అంటే నాకు అర్థం కాదా?
కేంద్ర ప్రభుత్వంలో ఏముంది వాళ్ళ పరిపాలన?
మూడు రాజధానులు, అది మూడు రాజధానులు అండి.
ఎవడున్నాడు అసలు?
ఇదిగో మోడీ పరిపాలన మీ కళ్ళు ఉంటే కనబడుతుంది. మీ రాష్ట్రం మీరు ఇచ్చే ప్రతి
Murali గారు,
ఏ మూడు రాజధానులు వంద మేము పెట్టుకుంటాం, నువ్వెవరే చెప్పటాకి?
రూపాయి మాదే, మీరిచ్చే ప్రతి రూపాయి మాదే.
మూడు రాజధానులు మేము పెట్టుకుంటాం, మీరెవరు చెప్పటాకి?
అయినా మేము మాట్లాడలే. మీ అప్పుడేమో వినండి, అప్పుడేమో చంద్రన్న ఇల్లు, చంద్రన్న డబ్బు, చంద్రన్న పెన్షన్, చంద్రన్న అది.
మీదా? కేంద్రానికి మా డబ్బులు లేకుండా డబ్బులు ఎక్కడే? ప్రజలు కట్టకుండా డబ్బులు ఎక్కడే?
ఇప్పుడేమో జగనన్న జేబులో చిత్రానా అండి?
మోడీ గారు అని ముద్ర వేస్తున్నాడేంటి? కాదా మోడీ గారు ఏమైనా ముద్ర వేస్తున్నాడంట?
జేబులో చిత్రానా జగనన్న?
జనం కట్టే డబ్బులు ఆంధ్రప్రదేశ్ డబ్బులు, ప్రజల డబ్బులు కదా, ఆంధ్రప్రదేశ్ డబ్బులు
జగనన్న జేబులో చిత్రానా అండి? జగనన్న ఇల్లు అంట, జగనన్న పథకం అంట.
సార్.
కాదా?
జ
రాష్ట్రానికి
మోడీ మోడీ మీ
ఏమండి మీ
సంబంధించినంత వరకు
మీ ఎక్కడేంటి?
మీ మీ బొడ్లో సొమ్ము
రాష్ట్రానికి సంబంధించిన వరకు
ఆఖరికి రా మీ మీ డబ్బులు ఎక్కడే?
కాదు, జ జగన్
ప్రత్యేక హోదా విభజన హామీలు
మీ దగ్గర ఎక్కడ?
చంద్రబాబు బొడ్లో సొమ్ము కాదు,
మీకు ముద్ర
అనే అంశం మీద మాట్లాడుతున్నాం.
మీ బొడ్లో సొమ్ము కాదు.
వేస్తున్నారా? మీ మీరేమన్నా నోటు రాసి అప్పు
రాష్ట్రంలో ఉన్న అన్ని సమస్యలు మాట్లాడితే ఎన్ని గంటల
మీరు
తెచ్చారేంటి?
చర్చ పెట్టే సరిపోదు.
ద్రో రాష్ట్ర
మోడీ గారు ఏమన్నా అమెరికా నుంచి అప్పు తెచ్చాడేంటి?
రఘురామ్ గారు రఘురామ్ గారు రఘురామ్
ప్రజలని
నోటు రాసి
గారు
మురళి గారు మురళి
లేకపోతే
నాన్నగారు ఒక్క నిమిషం, నాన్నగారు ఒక్క
గారు ఒకసారి అక్కడ
భారతీయ జనతా పార్టీ ముద్ర వేస్తుందా
నిమిషం, జేడి శీలం గారు ఒక్క నిమిషం,
ఆప్ ఆపనండి ఒకసారి, నేను మాట్లాడుతున్నాను
జనం డబ్బులు కాకపోతే?
శీలం గారు ఒక్క నిమిషం,
కదా.
అరే నాకు అరే నాకు బుద్ధి ఉందండి, ఆయన మాట్లాడేటప్పుడు మూసు కూర్చున్నానా?
శీలం గారు ఒక్క నిమిషం, నాన్నగారు ఒక్క నిమిషం, రఘురామ్ గారు మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న ఈరోజు చర్చ రాష్ట్రంలో ఉన్న అన్ని సమస్యల గురించి ఎక్కడ పెడితే ఎన్ని గంటలు చర్చ పెట్టినా సరిపోదు. మనం మాట్లాడుతున్న అంశం ప్రత్యేక హోదా, విభజన హామీలు, ఇవాళ తీసుకున్న అంశం.
అదే కదా. అవును
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చెప్తోంది మీ మూడు పార్టీలు ఒకటే, మీరందరూ ఒకటే, మేము ఒక్కళ్ళం వస్తే ఏదో చేస్తామని చెప్తోంది.
సార్,
అందుకనే కదా మాట్లాడుతాం, దాని గురించి మాట్లాడండి.
ఇంకోటి చెప్పనా, వినండి నేను చెప్పేది. కాంగ్రెస్ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం పద్దెనిమిది ఒక్క నిమిషం ఉండండి అన్న, ఒక్క నిమిషం.
ఏదో చెప్పడం కాదండి, ఏదో చేస్తామని కాదు మురళి గారు. మేం మేం చెప్తుంది ఏంటంటే, one minute Raghu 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 one second one one second please ప్లీజ్ రఘు,
రెండు వేల పద్దెనిమిదిలో అన్న ఒక్క నిమిషం అన్న, చెప్పండి చెప్పండి
చెప్పండి
మీరు చాలాసేపు మాట్లాడారు, ప్లీజ్ ఒక నిమిషం ఆగండి.
చెప్పండి శీలం గారు చెప్పండి.
రఘునందన్ గారు, నేను చెప్తుంది మేము ఊరికే అల్లాటప్ప మాటలు మాట్లాడట్లేదు.
రఘునందన్ గారు శీలం గారు మాట్లాడిన రియాక్ట్ అవుతారుగా.
వీళ్ళిద్దరు కలిసి ఈ రకంగా చూశారు కదా మీరు, వీళ్ళతో పాటు తెలుగుదేశం కలిస్తే ఇంకా కన్ఫ్యూజను. ఈ ముగ్గురు కలిసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తారు. మళ్ళీ వీళ్ళకి ఎందుకు ఓట్లేస్తారు? మళ్ళా ఇదేట్లు ఇదే పరిస్థితి, మాకు వేయండి, మాకు తెలుసు ఏ రకంగా అమలు చేయాలో మేము చేసి చూపిస్తామని ప్రజలను అభ్యర్థిస్తున్నాం. మాతో పాటు సిపిఐ వామపక్షాలు ఉన్నాయి, మేమందరూ అదే ఇండియా కూటమి అక్కడ ఎక్కడుందో ఆంధ్రాలో కూడా కూటమి పెట్టుకొని బీజేపీని బీజేపీకి విధేయతగా ఉండే పార్టీలు ఆంధ్రప్రదేశ్ను అన్యాయం చేశారు. వాళ్ళ మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవచ్చండి, కానీ సఫర్ అవుతుంది ప్రజలు, సఫర్ అవుతుంది ఆంధ్ర ప్రజలు. కాబట్టి పోలవరం ఇవ్వలేదు, పోలవరం ఎందుకు కట్టలేకపోయారు వీళ్ళు, ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వలేదు? మేము ఇస్తామంటున్నాం, మా మాట నమ్మండి, మేము చెప్పింది చేసి చూపించాం. అదే మా మాకున్నటువంటి విశ్వసనీయత. వీళ్ళు మోసం చేసేవాళ్ళు మాకు ఓటేయండి అని మేము అడుగుతున్నాం.
ఒక్క నిమిషం నాకు ఇవ్వండి, అయిపోయింది. శ్రీరామ్ గారిది అయిపోయింది.
ప్రజల్లో షర్మిల గారు వచ్చారు, ప్రజల్లో కూడా వెంటనే స్పందన ఉన్నది. బీజేపీ వారు ఇక్కడ వాస్తవంగా రఘు గారికి చాలా నేను వారి వారి ఆత్మధైర్యానికి మెచ్చుకుంటా, ఎందుకంటే ఏం చేయకుండా ఇక్కడ ఏం ప్రజల్లో మద్దతు లేకుండా ఎంత ధైర్యంగా చెప్తున్నారంటే వారికి ముగ్గురు అనుయాయులు ఉన్నారు. బీజేపీ బాబు గారు, జగన్ గారు, పవన్ గారు ముగ్గురు వారికి అనుయాయులే. వారు ముగ్గురు వారు కలిసి ఈ నలుగురు కలిసి ఆంధ్రప్రదేశ్ని భ్రష్టు పట్టించారు.